రెండు వేల సంవత్సరంలో నటిగా కెరియర్ను స్టార్ట్ చేసిన రేణూ దేశాయ్ బద్రి సినిమాతో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జతగా నటించి ఆయనతో ప్రేమలో పడ్డారు. ఇక ఈ సినిమా నుంచే వీరు సహజీవనం చేశారంటూ ఇండస్ట్రీలో టాక్. ఎప్పుడైతే పవన్ని ప్రేమించిందో అప్పుడే రేణూ దేశాయ్ ఫిల్మ్ ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పింది. ఆయనతో ప్రేమలో ఉండడంతో వేరే సినిమాలో నటించలేదు. ఇక పవన్ తెరకెక్కించిన జానీ సినిమా కోసం మాత్రమే ఆమె మేకప్ వేసుకుంది. పవర్ స్టార్ కోసమే ఆ సినిమా చేసిందట. పవన్తో ప్రేమ పడకుండా ఉంటే, కెరీర్పై దృష్టి పెట్టి ఉంటే టాలీవుడ్లో రేణూ దేశాయ్ స్టార్ హీరోయిన్ అయి ఉండేదట. బద్రి సినిమా తర్వాత ఆమెకు ఆఫర్లు కుప్పలు కుప్పలుగా వచ్చాయట. స్టార్ హీరోల సరసన నటించాల్సిందిగా చెక్కులు పట్టుకొని నిర్మాతలు చుట్టూ తిరిగారట. అయితే పవర్ కూడా ఆమెను నటించమని ప్రోత్సహించారట. కానీ రేణు మాత్రం నటించడానికి ఆసక్తి చూపించలేదని సమాచారం. మరీ ముఖ్యంగా బద్రి మూవీ పూర్తి కాగానే ఆమెకి మురారి సినిమాలో సోనాలి బింద్రే పాత్రలో నటించే అవకాశం వచ్చిందట. స్క్రిప్ట్ కూడా బాగా నచ్చింది. ఇక పవన్ కళ్యాణ్తో ప్రేమలో ఉన్న కారణంగా ఎంత పెద్ద సినిమా అయినా ఆమె పక్కన పెట్టేసిందట. తన భర్త తప్ప ఇంకో ప్రపంచం అక్కర్లేదని అనుకుంది రేణూ దేశాయ్. మురారి మూవీలో నటించే అవకాశాన్ని కోల్పోయింది. ఇలా పవన్ కోసం పెద్ద త్యాగమే చేసింది.